Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి మనం మన షాప్లో వర్క్ కోసం ఒక 5 సంవత్సరాల కింద డాంగ్సింగ్ అనే మిషన్ తీసుకుంటే అది వచ్చేసి ఏంటంటే మొన్న రీసెంట్గా చెడిపోయిందనమాట. వర్క్ అనేది స్పీడ్ నడవట్లేదు అనమాట. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఏంటంటే నేను మిషన్ తీసుకోవాలని చెప్పేసి ఖమ్మం పోయినా అనమాట. ఖమ్మంలో పోతే ఒక 3-4 షాపులు తిరిగినా మనకి అనుకున్న మిషన్ అనేది దొరకలేదనమాట. అయితే తిరగ తిరగ ఎక్కడో ఒక మిషన్ దొరికిందనమాట. అదేందనేది ఇప్పుడు చూడండి. అది వచ్చేసి ఏంటంటే మిషను ఇదనమాట. ఇది వచ్చేసి పవర్ బెల్ట్ కంపెనీది. చూసారా మిషను? ఇది వచ్చేసి అసలు ఎలా ఉంటుంది, దీంట్లో స్పెసిఫికేషన్ ఏందనేది చూద్దరు. కానీ తర్వాత వచ్చేసి ఈ యొక్క మిషన్ నేను ఇదే మిషన్ కోసం ఖమ్మం మొత్తం కూడా తిరగడానికి ఇందులో నేను అనుకున్న బెస్ట్ ఫ్యూచర్ ఏముందని చెప్పేసి ఇప్పుడు లాస్ట్లో మాట్లాడుకుందాం. మనం వచ్చేసి ఫస్ట్ ఈ యొక్క బాక్స్లో ఏముందనేది మనం చూద్దాం. ఈ యొక్క బాక్స్ మీద నేమ్ చూడండి. ఇది వచ్చేసి పవర్ బెల్ట్ కంపెనీ అనమాట. Power belt professional tools వచ్చేసి ఇందులో పవర్ బెల్ట్ అనేది ఈ యొక్క బ్రాండింగ్ అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ 6 month warranty, torque వచ్చేసి 550 నానోమీటర్స్, 5 స్టార్స్ ఉన్నాయన్నమాట. ఇది మిషన్ అనమాట. ఇది వచ్చేసి ఎలక్ట్రికల్ గన్ అనమాట. ఇది ఈ యొక్క మిషను. ఇది వచ్చేసి ఇందులో చూడండి మనకి టూల్స్ ఇక్కడ ఇందులో వచ్చేసి ఈ బిట్లు ఉంటాయి అనమాట. చూసారు కదా, ఇక్కడ నేమ్స్ రాసి లేదు లేకనే మొత్తానికి అయితే బోల్డ్ ఓపెన్ చేసే బిట్లు కానుండి. తర్వాత వచ్చేసి ఇక్కడ స్క్రూ ఫిట్టింగ్ చేయొచ్చు అంట. తర్వాత వచ్చేసి మన హోల్స్ కూడా ఇచ్చు అనమాట డ్రిల్లు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఓరింగ్ రబ్బర్ ఉంది. తర్వాత లాక్ పిన్లు అనుకుంటువి. మొత్తానికి వచ్చేసి ఇది మిషన్ అనమాట, పవర్ బెల్ట్. ఇది వచ్చేసి దీని యొక్క మోడల్ నెంబర్ అనమాట. ఇది చూసారా, ఇది PBTCL 21 watts R 550. Okay, ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసి చూద్దాం. చుట్టూ కూడా ఇలానే ఉందన్నమాట. దీని యొక్క రేట్ మాత్రం MRP వచ్చేసి 9727 రూపాయలు ఉంది. కరెంట్ బిల్ వేసినట్టు వేసారు రేట్ మాత్రం. ఓకే ఫ్రెండ్స్, పెట్ట ఇదనమాట. చూసారా, పవర్ బెల్ట్ ప్రొఫెషనల్ టూల్స్ అని ఉంది. దీనికి వచ్చేసి మనం పైన ఉంది కాబట్టి నేమ్ అనేది మనం బాక్స్ని ఎప్పుడైనా కానీ ఇలా తిప్పాలన్నమాట. ఓకే, ఇందులో వచ్చేసి ఓపెన్ చేసి ఉందిగా. ఇది దీని యొక్క గైడ్ అనమాట. ఇక దీన్ని పక్కన పెడితే ఇందులో చూద్దాం. Left power belt battery, lithium ion battery అనమాట. 21 వోల్టేజ్, 4 AH ఒకటి, తర్వాత వచ్చేసి రెండు అనమాట, రెండు బ్యాటరీలు. తర్వాత వచ్చేసి ఇక్కడ చూస్తే మనకు ఇది వచ్చేసి ఛార్జర్ అనమాట. రెండు బ్యాటరీలు, ఇందులో ఛార్జర్ వచ్చింది. దీనికి వచ్చేసి ఇక్కడ ఇండికేటర్లు అనమాట, ఛార్జింగ్ ఎక్కుతుందా లేదా అనేది చూపించడం కోసం. తర్వాత వచ్చేసి ఇది బిట్టు, ఇది వచ్చేసి 19 సైజ్ బిట్ అనమాట. తర్వాత వచ్చేసి ఇందులో 22, ఇది వచ్చేసి డ్రిల్ వేసుకోవడానికి, ఇది దానికి ఫిట్టింగ్ చేసి బిట్ మిషన్కి ఫ్రంట్ ఇక్కడ లాక్ చేసుకోవడానికి హోల్ అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా స్క్రూ ఫిట్టింగ్ చేసేది అనమాట. తర్వాత వచ్చేసి 17 బిట్ అనమాట. ఇక ఇవి పక్కన పెడితే ఇందులో వచ్చేసి అనమాట మెయిన్ బిట్ అనమాట. ఇది నాకు నచ్చింది బిట్టు, ఎందుకంటే దీని మీద వచ్చేసి 1/4, 3/4, 7 mm and 19 mm అనమాట. ఇది వచ్చేసి బోల్డ్. ఇది వచ్చేసి బిట్ ఏంటంటే ఈ యొక్క బిట్టు మధ్యలో ఏమో ఉన్నాయి అనుకుంటారు, కాదు. ఏంటంటే ఇది మనం బోల్ట్ అనేది ఇప్పుడు సపోజ్కి 8 mm బోల్ట్ ఉందనుకోండి, దాన్ని హ్యాండిల్ చేసింది ఇది. ఏంటంటే ఈ యొక్క పిన్స్ అనేది మనం బోల్ట్ మీద పెట్టినప్పుడు ఇలా వెళ్ళిపోతాయి లోపలికి. తర్వాత 10 mm అంతే, ఇది కూడా అంతే. తర్వాత మనం 13, 17, 19 సైజ్ బోల్ట్ వరకు కూడా ఇది హ్యాండిల్ చేసిద్ది అనమాట. ఇది అన్నింటిలో బెస్ట్ బిట్ అనమాట ఇది. అందుకే నాకు తెలిసిన వరకు అన్ని బిట్లు రిమూవ్ చేసి నేను ఈ యొక్క బిట్ అనేది ఇచ్చిందనమాట. తర్వాత వచ్చేసి ఇందులో లోపల చూడండి, లోపల స్ప్రింగ్ సిస్టమ్ అనమాట. మనం ఏదైతే కింద బోల్ట్ పెట్టినప్పుడు అది దాని వరకు సరి చూసుకొని తర్వాత సైడ్ అయిపోయింది అనమాట. స్ప్రింగ్ సిస్టమ్ ఉంది లోపల, ప్రతి దానికి కూడా స్ప్రింగ్ అనేది ఉంటుంది అనమాట ఈ యొక్క పొలాలకి. ఓకే, ఇది మెయిన్ బిట్టు. దీన్ని పక్కన పెట్టేస్తే ఇందులో హైయెస్ట్ బిట్ వచ్చేసి 22 బిట్ అనమాట. ఇది వచ్చేసి మిషన్ చూస్తే ఇది అనమాట. చూసారా, power belt అని ఫ్రంట్ బల్బ్ ఉంది. తర్వాత వచ్చేసి ఇది లెఫ్ట్ రైట్ అనమాట, రివర్స్ అండ్ ఫ్రంట్. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు 1 2 3 స్పీడ్ అనమాట. ఇది 3 మోడ్స్ ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి స్పీడ్ అనమాట. ఇప్పుడు దీనికి మనం బ్యాటరీ పెట్టి చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి ఇలా లాక్ అనేది ఇలా పెట్టాలన్నమాట. ఆన్ అయింది చూసారు కదా. ఇప్పుడు ఆన్ చేసి చూద్దాం ఒకసారి మిషన్ని. ఇది రివర్సు, ఇది వచ్చేసి బటన్ ఆన్ చేసిన ఫ్రంట్. ఓకే, ఇవి మోడ్స్ అనమాట, స్పీడు, స్లో. ఇది స్లో ఇప్పుడు చూసారా. ఇందులో వచ్చేసి గేర్ వీల్ టెక్నాలజీ ఉంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఈ యొక్క మోటార్ అనేది చిన్నగా స్పీడు ప్లస్ స్లో అనేది ఉంటుంది అనమాట. ఇది స్లో. తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా స్పీడ్, హై స్పీడ్. ఓకే, 3 గేర్లు అనమాట ఇది. దీని యొక్క వెయిట్ వచ్చేసి లైట్ వెయిట్ అనేది ఉందన్నమాట. ఇది వచ్చేసి బల్బ్ కూడా మనం హ్యాండిల్ చేసిన బోల్ట్ అనేది తీసినాక కొద్ది సెకండ్స్కి ఈ యొక్క బల్బ్ అనేది ఆగిపోవడం జరిగింది అనమాట. ఇది సెన్సార్ టైప్ కాబట్టి. తర్వాత వచ్చేసి ఇందులో మెయిన్ మనం ఈ యొక్క మిషన్ మనం ఎందుకు తీసుకున్నాం అంటే, ఈ యొక్క మిషన్ కోసం ఖమ్మం మొత్తం ఎందుకు తిరిగిందంటే, వేరే షాప్ దగ్గర వేరే మిషన్లు ఉన్నా కానీ ఇందులో మెయిన్ నాకు బాగా నచ్చింది ఏంటంటే అన్ని 90% ఏంటంటే ఇదివరకు మనం తీసుకున్నట్టయితే వేరే మిషన్లు ఏ అయితే అవన్నీ కూడా ఏంటంటే బ్రష్లు అనమాట. వాటికి ఏంటంటే బ్రష్లు మనం తీసుకొచ్చి మనం అట్టపడితే అట్ట బోల్ట్ బిగుతాం. మరి మీకు తెలుసు మా వర్క్ అనేది ఎలా ఉంటుంది అనేది. ప్రతి దానికి కూడా బోల్ట్ అప్పి ఆటో అంటేనే 8 mm కానుండి మినిమం 27 బోల్ట్ వరకు ఉంటుంది అనమాట. అవన్నీ పీకి పీకి దాని మీద బోల్ట్ మీద లోడ్ పడి ప్లస్ ఎన్నో ఇంజన్లు పీకుతాం కాబట్టి, గేర్ బాక్సులు పీకుతాం కాబట్టి మన లోపల బ్రష్ మీద లోడ్ పడి బ్రష్లు అనేది తొందరగా అరిగిపోవడం అనేది జరుగుతుంది అనమాట. మినిమం నాకు తెలిసిన వరకు డాంగ్సింగ్ది ఆ మిషన్ వచ్చేసి మినిమం 5 సంవత్సరాల దాకా పనిచేసినా కానీ తిరిగి లేకుండా బ్రష్ మాత్రం ఎన్నోసార్లు వేయించినమాట. సరే, అది కొద్దిగా నాకు ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే బ్రష్లు పోయినప్పుడల్లా ఖమ్మం అయితే అసలు చాలా ఇబ్బంది అయింది అనమాట. అందుకే నేను దీన్ని తీసుకున్నా. ఇదేంటంటే మనకు అది కరెంటు వైరుతో పని అది వైరు ఉండాల్సిందే దానికి. దీనికి ఏంటంటే బ్యాటరీలు అనమాట. మనం ఒకసారి ఛార్జింగ్ పెట్టుకొని 2 బ్యాటరీలు కూడా షాప్ దగ్గర తీసుకెళ్ళి వర్క్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఎందుకు తీసుకున్నా అంటే ఇది ఖమ్మం మొత్తం కూడా తిరిగి ఇందులో ఏంటంటే బ్రష్లెస్ అనమాట. చూసారా మీరు ఇందాలే చూసి ఉండొచ్చు మీరు, మన డబ్బా మీద ఉంటుంది ఆటోమేటిక్గా, గమనించారో లేదో బ్రష్లెస్ చూసారా బ్రష్లెస్ అని. దీనికి ఏంటంటే బ్రష్లు అనేది వేయించడం అనేది ఉండదు అనమాట. మొత్తం కూడా ఈ యొక్క మోటార్లోనే ఉంటుంది. బ్యాక్ వచ్చేసి మోటార్, తర్వాత వచ్చి ఇక్కడ గేర్వీల్ టెక్నాలజీ ఉంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే దీనికి మీ యొక్క బేరింగ్లు ఉంటాయి కాబట్టి లోపల మన బ్రష్లు అనేవి లేవు అనమాట. అంటే వాళ్ళు ఏం పెట్టి సెట్ చేశారని తెలియదు కానీ మనకి మొత్తానికైతే దీంట్లో బ్రష్లు ఊక పీకటం అనేది లేదనమాట. ఓన్లీ ఖరాబ్ అయితే ఈ మోటార్ సెట్ తీసేసి కొత్త వేయటం, బ్యాటరీ పోతే బ్యాటరీ ఒక బ్యాటరీ అనేది తీసేసి కొత్త వేసుకోవటం అంతవరకే అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ యొక్క మిషన్ మనం ఇందులో టాప్ హైయెస్ట్ వచ్చేసి 22 బోల్ట్ ఇచ్చింది కాబట్టి మనం మామూలుగా ఏంటంటే మన దగ్గర ఉన్న వెహికల్ ఒక టాటా ఏస్ ఉందన్నమాట మన దగ్గర. దానికి ఉన్న బోల్ట్ వచ్చేసి వీల్ బోల్ట్ ఉంటాయి అనమాట. ఎక్కువ బిగువ అనేది ఉంటుంది కాబట్టి ఆ యొక్క బోల్ట్ మనం పీకి చూద్దాం ఈ యొక్క మిషన్తోని తీస్తుందా లేదా అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క మిషన్ టెస్టింగ్ కోసం టాటా జిప్ దగ్గరికి వచ్చినామట. ఇప్పుడు దీనికి వచ్చేసి బోల్ట్ వచ్చేసి దీనికి 90 సైజ్ బోల్ట్ వచ్చినాయన్నమాట, వీల్ బోల్ట్. దీనికి వచ్చి చూసారుగా 4 ఉన్నాయి. ఒకసారి చూడండి మీరు. బోల్ట్ అనేది మనం బోల్ట్ అనేది ఆల్రెడీ కొన్ని మంది ఏం చేస్తున్నారంటే ఇలాంటి వీడియోలు అన్బాక్సింగ్ చేసేటప్పుడు బోల్ట్ అనేది కొద్దిగా లూజ్ చేసి దీన్ని మిషన్ పెట్టి లూజ్ చేస్తారన్నమాట. అంటే అది ఆల్రెడీ మన బోల్ట్తో మన రేంజ్తో లూజ్ చేసినాక మిషన్ పెట్టి లూజ్ చేస్తే లైట్ లూజ్ అవుతుంది కాబట్టి అలాంటివి చేస్తారు. మనం అలాంటి ఫేక్ వీడియోలు అనేది చేయమన్నమాట. ఏది చేసినా కానీ 100% ఒరిజినల్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బోల్ట్ చూడండి మీరు ఒకసారి, నేను చూపిస్తాను మీకు బిట్టు పెట్టి లూజ్ చేసిందా లేదా అనేది బోల్ట్ చూద్దరు. కానీ ఈ బోల్ట్ వచ్చేసి మామూలు మామిడి ఇట్లా పెట్టి చూసిండు. తర్వాత దీన్ని చూసారు కదా, దీనికి బిట్టు పెట్టినట్టు మన డస్ట్ అయితే ఏదైతే ఉందో అది పోయింది థ్రెడ్స్లలో. ఇది వచ్చేసి తీయలేదన్నమాట, బిట్టు కూడా పెట్టలేదు దీనికి. తర్వాత ఇది కూడా అంతే, తర్వాత ఇది కూడా అంతే అనమాట. ఇప్పుడు ఈ మూడు మాత్రం కంపల్సరీ మేము ఓపెన్ చేయలేదు, ఇది మాత్రం మనోడు ఓపెన్ చేసి చూసిండు. ఓకే, దీని మీద డస్ట్ కూడా మీకు ఓపడుతుంది. ఇక్కడ బిట్టు తాకినప్పుడు ఇక్కడ డస్ట్ అనేది క్లీన్ అయిందనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఈ యొక్క మిషన్తోనే లూజ్ చేసి చూద్దాం. ఇది వచ్చేసి రివర్సు, ఇది వచ్చి 19 బిట్ అనమాట. ఓకే, ఆన్ చేస్తుందిగా. ఈ బోల్ట్ పక్కన పెట్టి ఇది చూద్దాం మనం. ఓకే, చూసారుగా లూజ్ అయింది, సెకండ్స్లో లూజ్ అయింది అన్నమాట బోల్ట్ అనేది. ఇది మన వాళ్ళు ఎంత టైట్ చేస్తారో మనకి తెలియదులే కానీ మొత్తానికి అయితే లూజ్ అయింది. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ చూద్దాం, ఇది కూడా సెకండ్స్లో వచ్చిందనమాట.
ఓకే, రెండు కూడా టైట్ చేసిన. ఇప్పుడు దీంతోనే నెక్స్ట్ వచ్చేసి బైక్ చూద్దాం. బైక్ బోల్ట్, బైక్ వచ్చేసి ఫ్రంట్ వీల్ బోల్ట్ ఫ్రంట్ అన్న బ్యాక్ అన్న చూద్దాం, ఓపెన్ చేసి లూజ్ అవుతుందో లేదో. ఓకే చేద్దాం. వచ్చేసి ఫ్రంట్ బోల్ట్ అనమాట, వీల్ బోల్ట్. ఓకే
ఓకే వచ్చింది. టైర్ పీకే
వచ్చేసింది బోల్ట్. ఇక్కడ టైట్ చేద్దాం.
ఫుల్ టైటా?
టైట్ అయినట్టే. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా బోల్ట్ ఎలా వచ్చింది అనేది. మనం మెయిన్ రెండు చెక్ చేసింది కూడా టూ వీలర్లో వచ్చేసి ఫ్రంట్ బోల్ట్, యాక్సిల్ బోల్ట్ 19 సైజ్ది, అలాగే టాటా జిప్ చెక్ చేసింది కూడా 19 సైజ్ అనమాట. ఇందులో వచ్చేసి హై స్పీడ్ కెపాసిటీ వచ్చింది దీనికి 22 సైజ్ బోల్ట్ వరకు ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక మనం ఆ రెండు బండ్లు కూడా 19 సైజ్ పెట్టుతాం కదా, ఓపెన్ చేసింది బోల్ట్ అనేది, వీల్ బోల్ట్ అనేది. ఇది వచ్చేసి 2 సైజ్, ఇది వచ్చేసి 22 సైజ్ బిట్ అనమాట పెట్టింది. దీనికి బోల్ట్ ఓపెన్ చేద్దా లేదా అనేది ఎలా చెక్ చేద్దాం అంటే దీనికి ఉందన్నమాట రోటావేటర్కి 22 సైజ్ బోల్ట్ ఉందన్నమాట. ఇప్పుడు ఆ బోల్ట్ మనం లూజ్ చేసి చూద్దాం. ఓకే, ఇక్కడ లోపల ఉందన్నమాట, మనం లూజ్ చేయడం పెట్టింది ఇప్పుడు. ఓకే, లూజ్ అయింది. వచ్చేసి అవతల తిరుగుతుంది అనమాట బోల్ట్. చూడండి అవతల సైడ్ బోల్ట్ ఎలా తిరుగుతుంది అనేది చెప్పాను ఇంటిగా. ఓకే, ఇక్కడ వచ్చేసి యువతల బోల్ట్ లూజ్ చేసి చూద్దాం.
ఊరికి ఒకటి చాలేరు మరి రేపు ఆగు.
టైట్ వేద్దాం. ఓకే, ఇది కూడా లూజ్ అయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా 22 సైజ్ బోల్ట్ కూడా ఈ యొక్క మిషన్తో లూజ్ అవుతుంది అనమాట. మొత్తానికి మనం ఈ యొక్క మిషన్ అనేది ఇంతలా మన టాటా జిప్పుది వీల్ బోల్ట్ బీకింది 19 సైజు. తర్వాత వచ్చేసి ఈ యొక్క బైక్ది కూడా తీసిందనమాట యాక్సిల్ బోల్ట్ అనేది, ఫ్రంట్ యాక్సిల్ బోల్ట్ గిర్రది. ఇప్పుడు వచ్చేసి మూడోది దీని యొక్క రోటావేటర్ బోల్ట్ కూడా బ్లేడ్ బోల్ట్ పీకేసింది అనమాట, 22 సైజ్ బోల్ట్. మొత్తానికైతే ఈ యొక్క మిషన్ అది అన్ని రకాల బోల్ట్ కూడా పీకుతుంది అనమాట. అంటే ఫస్ట్ కార్ నుండి వచ్చేసి 22 సైజ్ బోల్ట్ దీనికి హైయెస్ట్ కెపాసిటీ కాబట్టి హైయెస్ట్ కెపాసిటీ బోల్ట్ కూడా పీకుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క మిషన్ పర్ఫార్మెన్స్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇప్పుడు ఇంతవరకు అయితే బాగానే పనిచేస్తుంది. ఇక మీద ఎలా ఉంటుంది అనేది మనం ఈ యొక్క లైవ్లో చెప్తాను అనమాట, ఎలా ఉంటుంది అనేది మిషన్. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది అయితే ఈ వీడియో నచ్చలేకండి. అలాగే మరిన్ని టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.